అమ్మ ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? శుభాకాంక్షలమ్మా. ఈవేళ జనవరి 1వ తారీఖు కదా. జనవరి 1వ తారీఖు అందరూ మంచిగా ఉండాలని నా కోరిక, అది నేను చేస్తున్నాను. తరువాత ఇంకొక న్యూస్ మీకు నేను చెప్తున్నానమ్మా, ఎందుకంటే నేను సంతోషపడే చెప్తున్నాను. మీరందరూ కూడా సంతోషపడే నన్ను చూడండి. ప్రతి విషయంలో కూడా నేనేం ఆశించట్లేదు. మీరు నా యూట్యూబ్ ఛానల్ చూడటం వరకే నేను ఆశిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేశారు, ఇంకా ఇంకా చెయ్యాలా అని నేను అనుకుంటున్నాను. 1 మిలియన్ గెలిందమ్మా ఇప్పటికి నాది. దాని గురించి మీకు అందరికీ కూడా ఎన్నో వేల శుభాకాంక్షలు చెప్తున్నాను మీకు అందరికీ కూడా. ఎందుకంటే ఇక్కడ వరకు తీసుకొచ్చి నన్ను ఇక్కడ నిలబెట్టారు కాబట్టి నేను కొంచెం కొంచెం పేనంతో ఉంటే కూడా ఆ పేనం పోసింది మీరే. మా ఆయన గారు చచ్చిపోయిన తర్వాత కొంచెం కొంచెం పేనం పోయింది, అది ఆ పేనం తీసుకొచ్చింది మీరు నాకు. అందుకని చెప్పి ఇప్పుడు నేను ఒక ఆడ మనిషిగా ఉన్నాను. ఆ రోజుని మీరు చూస్తే అసలు ఎంతో బాధపడేవాళ్ళు, చాలామంది కూడా బాధపడ్డారు కూడా నా గురించి. అదే విషయంతో నేను మిమ్మల్ని నమ్మా. ఎందుకంటే చుట్టాలు బంధువులు ఎవ్వరు నమ్మరు. ఈ రోజుల్లో అన్నీ ఉంటే మన దగ్గర చుట్టాలు వస్తారమ్మా, ఏమీ లేకపోతే మన చుట్టాలు రారు. అందుకని చెప్పి చుట్టాలతో కూడా మాట్లాడండి, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో చుట్టాలే కొంప ముంచుతున్నారు చాలా వరకు జనాల్ని. అది నేను అనుభవంతో చెప్తున్నాను. అనుభవం లేకపోతే నేను చెప్పలేను కదా. నేను మా ఆయన గారు ఉన్నప్పుడు చాలామంది చిన్నాన్న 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 అనుకుని వచ్చు. ఎందుకంటే ఆయన చుట్టాలంటే ప్రయాణం పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి తెచ్చేసేవాడు అన్నీ వండడానికి తినటానికి. మా ఆయన చచ్చిపోయి 8 సంవత్సరాలు అయింది కదా, ఒక్క చుట్టం రాలేదు, ఒక్క చుట్టం ఫోన్ చేయలేదు. మీరే ఆలోచించండి. ఎందుకంటే మాకు ఆడపిల్ల ఉంది, మగపిల్లలు లేరు, మా ఆయన చచ్చిపోయాడు, మా అబ్బాయి చచ్చిపోయాడు, నేను ఒక్కదాన్నే కదా మిగిలి ఉన్నాను. నన్ను ఏదో చూసేవాళ్ళ పోషించాలా, పెట్టాలా, ముద్ద పెట్టాలి, ఇవన్నీ ఎందుకు మనకి, వదిలిస్తే సస్తే దాని సోమ అదే సస్తుందని నన్ను ఆ రకంగా చేశారు. కానీ దేవుడు అనేవాడు ఏమన్నాడంటే ఒక మాట నాతోని, అన్నీ ఉన్న వాళ్ళకి చుట్టాలు ఉంటారు, ఏమీ లేని నీలాడదానికి దేవుడు ఉంటాడు.
దేవుడు ఉంటాడని పని మాల నోరు విడిచి చెప్పాడు ఆ ఈశ్వరుడు. మీరు నమ్మండి నమ్మకపోవచ్చు, నేను కాదల్లా, కానీ నా స్థాయిలో ఉండి నేను చెప్తున్నాను అనమాట. మీరు ఎప్పుడు కూడా ఎన్నో దేవుళ్ళకు మనం వెళ్ళి మొక్కుకుంటాం, మన ఇంట్లో దేవుళ్ళని కూడా మనం ప్రార్థించుకుంటుంటాం. కానీ లాస్ట్ క్షణాల్లో కూడా శివుడు ఆజ్ఞ లేకుండా మనకి సీయమైన కొట్టదు. అతనే మన మనసులో శ్మశానానికి తీసుకెళ్ళి పడేసిన తర్వాత అందరూ కూడా అలోపొలో నీ ఇంటికాడ ఏడిచారు. శ్మశానంలో వెళ్ళిన తర్వాత శవం ఏడుస్తుంది, అందరూ వెళ్ళిపోయారు, ఇంక నేను ఒక్కటే ఒక ఇక్కడ అని ఏడుతుంది. అప్పుడు శివయ్య అడుగుతాడు, అందరు వెళ్ళిపోయారు, వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళిపోవలసిన వాళ్ళే, నేను ఉన్నాను కదా నీకు. మనం చచ్చిపోయి కండలు కాలుతుంటప్పుడు కూడా శివయ్య చెప్తాడు మంచి మాటలు, మీరు నమ్మాలి కంపల్సరీ. అదే పుస్తకం కానీ అదే గంధాలు ఏదైనా కానీ మీరు మంచిగా ఆలోచిస్తే మీరు మీ దగ్గరికి వస్తాడు శివయ్య. నాకు తెలుసు అది, నేను చెప్తున్నాను. శ్మశానంలో కూడా అతనే మన కాపాడుతాడు, అక్కడ అతనుండే ఇవన్నీ చేస్తాడు. చుట్టాలు ఉండరు, అప్పుడు పడేస్తారు, వెళ్ళిపోతారు, అయిపోయా. మరి ఎవరు చూస్తారు? అది అర్థమైంది కదా. కొన్ని కొన్ని ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి చెప్పాలనుకుంటే, కానీ నా బిడ్డలు చల్లగా ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. 1 మిలియన్కి వెళ్ళిందని కూడా నేను సంతోషపడి ఈ 4 మాటలు కూడా మీకు నేను చెప్పాను. మీరు పెద్దమ్మని ఎప్పుడూ కూడా కని విరిగి కనీసం మీ మనసు ఏంటో నాకు బాగా తెలుసుకున్నాను. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నన్ను వదలొద్దు. నా ప్రాణం ఉన్నన్నాళ్ళు, నా ప్రాణం ఉన్నన్నాళ్ళు అది. నేను ఇప్పటికే చుట్టాలింటికి మా ఆయన గారు చచ్చిపోయి 8 సంవత్సరాలు అయితే ఈ రోజు కూడా చుట్టానికి కాడికి వెళ్ళలేదు, బంధువుల కాడికి వెళ్ళలేదు, ఎవ్వరు మమ్మల్ని పిల్లలేదు, ఎవ్వరింటికి కూడా నేను వెళ్ళాను. మా అబ్బాయి చచ్చిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో అప్పుడు మా ఆయన గారు ఉన్నారు, మా ఇద్దరం ఏదో ఇదే. ఇప్పుడు మా అబ్బాయి చచ్చిపోయినప్పుడు ఎవరు ఇదే, మా ఆయన గారు చచ్చిపోయినప్పుడు కూడా అంటే చుట్టాలకి ఆ డబ్బే విలువ, మనుషులు విలువ ఉండదు. మా ఆయన ఉన్నన్నాళ్ళు అట్ట సేకరణ చేపించుకొని ఈ రోజు అత్తోటికి మమ్మల్ని పక్కన పెట్టాడు. ఈవేళ నేను మరి కొంచెం కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎక్కువగా లేవు. అప్పుడే మా ఆయన ఉన్న మా అబ్బాయి చచ్చిపోయినప్పుడు, మా ఆయన చచ్చిపోయినప్పుడే పోయినాయి నీళ్ళు, నాకు అక్కడ లేవు కళ్ళల్లో. కానీ అప్పుడప్పుడు కూడా నేను తలుసుకుంటే వస్తూ ఉంటాయి. అందుకని నాకు భయం వేసి మరీ పెద్దగా ఎక్కువగా నేనేం మాట్లాడట్లేదు. మీరు కంపల్సరీ నేను 10 మిలియన్కి వచ్చిందని దాంట్లో సంతోషం మీదే నేను ఇవి చెప్తున్నాను. ఎందుకంటే చుట్టాలు రవ్వరు, అందుకని మీరే నా చుట్టాలు అని చెప్పడానికి. ఓకేనా? అందరూ ఆరోగ్యంగా ఉండండి, అందులో కూడా నన్ను ఉంచండి.
హ్యాపీ న్యూ ఇయర్ అమ్మ. మరీ మరీ ఈ 10 లక్షల మందికి కూడా కోటి హ్యాపీ న్యూ ఇయర్లు చెప్తున్నాను. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఏదో మీకు నచ్చిన గుడికి వెళ్ళండి అమ్మ, పిల్లల్ని తీసుకొని. వెంకటేశ్వర గుడికి వెళ్ళేలాగా ఉంటే మంచిది. కానీ మనకు అందుబాటులో నేను లేనప్పుడు ఏ గుడైనా ఒకటే. మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. కొంచెం నేను అర్థం చేసుకుంటారనే చెప్తున్నా ప్రతి ఒక్కటి కూడా. నేను అందరికీ చెప్పట్లేదమ్మా, యూట్యూబ్లోనే నేను చెప్తున్నాను, అందరికీ చెప్పట్లేదు. మొన్న శివయ్య ఏదో మంచి గుడ్డ వేసుకున్నారని చెప్పి అన్నారని మంచి బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారు, ఆడపిల్లలు బాగుంటారు, ఒళ్ళు చూపించుకుంటే 10 మంది చూస్తారే కానీ ఏమి వచ్చేది లేదు ఒరిగేది లేదు అని ఆ తమ్ముడు అన్నాడు. అన్నీ అది తప్పే ఉందండి చెప్పండి. మగ మనిషి మన వీటిలు ఛాతి గురించి వీటి గురించి చెప్తారా ఎవరని చెప్పరు కదా. సామాన్లు అంటే అర్థం చేసుకోవాలి, అందరూ తెలుసు, అర్థం చేసుకుంటారు, కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే ఆయన తప్పుడోడు, తప్పు ఆయన చేసిన తప్పు అంటూ లేదు. అలాంటివి ఎన్నన్నా చేసుకోవచ్చు. ఆయన చెప్పిన దానికి మాత్రం మంచివి మంచివి. ఒక సినిమా కూడా వచ్చింది, అప్పుడు కూడా లేదా ఆ బుద్ధి వీళ్ళకి? సినిమా వచ్చింది, చీరలోని గొప్పతనం చెప్పుకుంటే తెలుసు, నేత కానించి అన్నీ చెప్పాడు అతను పాట. ఆ పాటను చూసేనే శివయ్యని అనకూడదు కదా. ఆ శివ అతను అనేటప్పటికి చిన్న బాధ అనిపించింది. ఆయనే కాదు, మీరే కాదు, ఎవరైనా సరే మంచిదానికి చెప్పాలి కదా సమాజం, చెడుదానికి ఎందుకండి అన్నట్లకి వెళ్ళిపోతారు, అన్నట్లు చేస్తారు. అసలు మంచి చేస్తున్నారు కాబట్టి శివయ్యకి నేను సపోర్ట్ చేస్తున్నాను.